అంతమంది ఎందుకు అవసరం లేదు చెప్పండి, ఓకేనా? ఇప్పుడు లేదండి, లేవు అంటే ఆహా, లేదా ఉండి లేవంటున్నారా?
చెప్పండి.
లేకపోతే వీళ్ళు ఎలా చేయరు? కాదు, సివిల్ కేసెస్.
అయ్యో, మీదే కదా, మీద సరే. ఏం పేరు మీ పేరు? 1,90,311 రూపాయలు లోన్ అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఉంది మీకు. దానికి కానీ 95,000కు మీరు సెటిల్ చేసుకున్నారు బ్యాంక్ వాళ్ళతో, పే చేసేసారు కదా, మీ లోన్ అకౌంట్ క్లోజ్ అయిపోయింది. అంతేనా?
అంటే ఇబ్బంది అవుతుంది.
అవును. 30,000 కట్టేశారా బ్యాంక్కి? ఇంకేం లేదు నా లోన్ మీది, అంత అయిపోయింది. వెళ్ళండి. 4,24,931 రూపాయలు మీ అవుట్ స్టాండింగ్ లోన్ అమౌంట్ ఉంది. దానికన్నా 2,10,000కు బ్యాంక్ వాళ్ళు ఒప్పుకుంటున్నారు. ఎంత కట్టారు మీరు? 30,000 కట్టారు. మిగతా అమౌంట్ 1,80,000 10 ఆగస్టు లోపల కడతానని ఒప్పుకున్నారు. కట్టేయాల్సి ఉంటుంది మనీ, లేకపోతే మొత్తం 4 లక్షల రూపాయలు మీ దగ్గర నుంచి రికవరీ చేస్తారు వాళ్ళు. కాబట్టి కట్టేసుకోండి అమౌంట్, సరేనా? దాసరి మాధవి.
సో ఇప్పుడు ఈ పెట్టి కేసెస్ ఏమ్మా, వనపర్తికి రెస్పాన్స్ ఇవ్వట్లేదా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు? కానీ నేనేమంటున్నాను అంటే ప్రతిసారి మీరు వెళ్ళండి. మీ పేరా సరోజమ్మ? ఎవరు చనిపోయారమ్మా? ఈమెవరు? ఈ తిరుమలమ్మ యువరాజా? ఇప్పుడు మీరు ఎంత సెటిల్ అయ్యిండ్రు? మీ మామ
మా మామ, మా అత్త. డబ్బులు డబ్బులు ఎంత?
డబ్బులు ఎంతకు రాజీ పడ్డారు?
డబ్బులు ఎంత
నీకు తెలీదా అమ్మా?
14 లక్షల చిల్లర.
మరి నీకు తెలుసా తెలీదా అమ్మా? ఇప్పుడు మీ ఆయన చనిపోయాడు, చూసుకోవాలి, నీ అత్త మామలను చూసుకోవాలి, అందరినీ చూసుకోవాలి. 14,20,000కు మీరు రాజీ అయ్యారు, మీకు సమ్మతమేనా?
ఎక్కువ
ఎక్కువ అంటే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఇప్పుడు ఇంత ఇస్తున్నారమ్మా. 22, ఇది 2022 సంవత్సరంలో నువ్వు ఆ పాపను బయటకు తీసుకెళ్ళిపో.
ఉన్నాను.
2022 సంవత్సరంలో యాక్సిడెంట్ అయింది, కేసు వేశారు, ఇప్పుడు సెటిల్ అవుతుంది అంటే 2 ఏళ్ల తర్వాత. సో మీకు 14,20,000 వస్తున్నాయి. మీరు ఇంకా ఎక్కువ రావాలి అనుకుంటే మరి ఇంకొక కోర్టులోకి ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు పెట్టిన సాక్ష్యాలను బట్టి అప్పుడు మీకు ఎక్కువ రావచ్చు. రోజు మీకు 100 రూపాయల కేజీ బియ్యం అయితే మీకు 2 నెలల తర్వాత 100 రూపాయలు ఇస్తే అప్పుడు సరిపోతాయా? సరిపోవు కదా. ఇప్పుడు ఈ 14 లక్షల్లో ఖచ్చితంగా ఏదో ఒకటి దానికైతే పనికొస్తుంది మీకు. ఓ పొలం.
లేదా ఉంది మేడం, ఊర్లో పోతున్నారు.
ఆ పాప అయితే లేదు, చదువులేదు.
ఆ అమ్మాయి పెళ్ళైపోయింది కదా, ఇంకేం చదువుకుంటుంది?
ఆ అమ్మాయి అయితే చదివిందే లేదు.
మంచిగా పిల్లల్ని భర్తను చూసుకొని అమ్మాయి.
ఎక్కువ మా నాయనకు వచ్చేసి అన్ని ఆ ఎక్కువ లేనట్టే.
మీ నాన్నకి డబ్బులు వచ్చినాయి, మీ నాన్న లేడు, డబ్బులు వచ్చినాయి. కానీ నువ్వేం చేయాలా?
నాలుగు దగ్గర 6,000.
నువ్వు చాలా పెద్దవాడు అవ్వాలి. అయ్యో, మీకు ఈ అబ్బాయి ఒక్కడైనా ఇంకా ఉన్నారా?
ఇదో నాకు ఇంకా ఉన్నారు సార్, ఉన్నారు ఉన్నారు.
ఉండరు. ఇంకా ఇద్దరు నలుగురు కొడుకులు, ముగ్గురు బిడ్డలు.
అవునా? ఇప్పుడు ఈ కొడుకు ఎన్నో కొడుకు?
ఈ రెండో కొడుకు సార్ సెకండ్.
రెండో కొడుకు.
అంతమంది ఎందుకు అవసరం లేదు, చెప్పండి, ఓకేనా?
బ్యాంక్ వాళ్ళు ఉంచుకుంటారు.
కావాలని
ఇంట్రెస్ట్ అదంతా మళ్ళీ క్యాలిక్యులేట్ చేస్తారు.
మాట్లాడండి మేడం, మాట్లాడి తీసుకోండి.
అవునా?
ఎందుకు వాళ్ళని రమ్మని చెప్పండి. వాళ్ళు వెళ్ళిపోవడానికి ఉన్నారు వాళ్ళు.
అవును, రమ్మని చెప్పండి. హైకోర్టు వాళ్ళ ఆదేశాల మేరకు వాళ్ళు ఇచ్చిన డేట్స్లోనే ఈ నేషనల్ లోక్ అదాలత్ అనేది జరగడం జరుగుతుంది. సో ఆ డేట్స్ ఏంటంటే మాకు ముందుగానే క్యాలెండర్ వస్తుంది కాబట్టి మేము ముందుగానే ప్రజలందరినీ అంటే కక్షిదారులందరికీ ఎన్లైటన్ చేస్తాము. సో ఫలానా తారీఖున ఉంటుంది అని. అంటే మేము కాంపౌండబుల్ కేసెస్ ఏమున్నా కూడా మేము అవన్నీ మా దగ్గర ఉన్న కేసెస్ మేము సెలెక్ట్ చేసి వాళ్ళకు నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ నోటీసులు అందుకున్న ప్రతి ఒక్కరు వస్తున్నారు, వాళ్ళ కేసులు కాంప్రమైజ్ చేసుకుంటున్నారు. ఈరోజు ఈ లోక్ అదాలత్ ఉంటుంది అని మేము 1 మంత్, ఈవెన్ 1 మంత్ బిఫోరే మేము ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. అలాగే మేము ఎన్నో మీటింగులు కండక్ట్ చేశాము, పోలీసు వాళ్ళతో, ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళతో, అడ్వకేట్స్తో, petitioner counsels, respondent counsels, insurance companies, bank officials, ఇలా చాలామంది మొత్తం స్టేక్ హోల్డర్స్ మన ఈ లోక్ అదాలత్లో భాగస్వాములైన ప్రతి వాళ్ళతోనూ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అందుకు ఫలితమే ఈరోజు చకచక ఉదయం 12:30 వరకల్లా 17 లక్షల విలువైన కేసులు సెటిల్ అయిపోయాయి. అంటే 114 ఎస్టీసీలు అయిపోయాయి, 31 క్రిమినల్ కేసులు అయ్యాయి, 8 సివిల్ కేసులు అయ్యాయి, ఎంవీఓపీలు అయ్యాయి. ఇంకా అవుతూనే ఉన్నాయి. మా కోర్టులలో ఇంకా కేసెస్ అవుతూ ఉన్నాయి. సాయంత్రం వరకు ఖచ్చితంగా ఇంకా చాలా కేసులు అవుతాయని నేను ఆశిస్తున్నాను.
ఈ అవకాశాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ వినియోగించుకొని ఈ నోటీసెస్లు అందిన వాళ్లే కాకుండా ఇప్పుడు ఈ మీడియాలో ఇది చూసిన వాళ్ళు కూడా వాళ్ళకి ఏమన్నా కోర్టులో కేసెస్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళ అడ్వకేట్ని అప్రోచ్ అయ్యి లేదా మా లీగల్ సర్వీసెస్ని అథారిటీని అప్రోచ్ అయితే మీకు ఇది కాంపౌండబుల్ కేసు అయితే ఖచ్చితంగా మేము రాజీ చేస్తాము. So I invite the attention of all the stakeholders of Wanaparthy to kindly make the Lok Adalat a grand success. Thank you.